హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న వ్యాపారం, నెలకి 50-60 వేలు ప్రాఫిట్. చూడండి, ఇది ఏంటి అంటే రోబోట్ కార్. చూసారా, అంటే నార్మల్ కార్ లానే ఉంటుంది. అలా చూడండి, ఇప్పుడు నార్మల్ కార్ కదా, జస్ట్ మనము రిమోట్ ప్రెస్ చేయగానే అది రోబోట్ కార్లా మారిపోతుంది. ఒక మనిషి నిలబడుతున్నట్టు చూడండి, రోబో నిలబడుతున్నట్టు ఈ విధంగా వెళ్తుందన్నమాట. సో ఇది చిన్న లైటింగ్ కూడా వెలుగుతుంది. మీరు డార్క్ రూమ్ అనుకోండి, ఆ రూమ్లో మనం ఈ విధంగా, అంటే చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారన్నమాట పిల్లలు ఇది. సో 2 in 1 model అనమాట, కార్ ప్లస్ రోబోట్. బాగుంది కదా, చాలా చాలా బాగుంది కదా. ఇవి నేను ఎందుకు చెప్తున్నానంటే, చిన్న బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉంటుంది, అంటే ఎక్కువ పెట్టుబడి లేదు. అటువంటప్పుడు లాస్ అవ్వకూడదు. మీరు ఒక 20-30 వేలు చేతిలో పెట్టుకొని ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే ఏదైనా ఈ 20-30 వేలతో ఏ బిజినెస్ చేయగలం అని ఆలోచించినప్పుడు మీకు ఎక్కువ ఆప్షన్స్ కనిపించదు. సో ఒకవేళ కనిపించినా చాలా ఈజీ అయింది ఏదైనా ఒకటి ఉందంటే ఇదే అన్నమాట. సో ఇటువంటివి అంటే నేనేమంటున్నానంటే లోకల్గా ఎక్కువ అవైలబుల్ ఉండకూడదు. అంటే ఇప్పుడు నార్మల్ రిమోట్ కార్ అనుకోండి, లోకల్గా టాయ్స్ అమ్మే షాప్స్లో, అంటే బొమ్మలు అమ్మే చిన్న చిన్న షాప్స్లో నార్మల్గా ఆ రిమోట్ కార్లు ఉంటాయి. కానీ ఇటువంటివి అనేది ముందు ఫస్ట్ దీంట్లో ఒక ప్లస్ ఏంటంటే ఇటువంటివి కూడా ఉంటాయి, ఒకటో రెండో ఉంటాయి, చిన్న చిన్న టౌన్ విలేజెస్లో కూడా ఉంటాయి, కాదనలే. ముందు పిల్లలకి తెలియాలి కదా ఇటువంటి కార్ ఒకటి ఉందని తెలియాలి కదా. సో తెలిస్తే ఫస్ట్ వాళ్ళు ఏం వెతుకుతారు, పేరెంట్స్కి చెప్తే పేరెంట్స్ ఎక్కడ వెతుకుతారు, ఏదైనా ఆన్లైన్లో చూసుకోవడమే. కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ, మనకి పోటీ తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మందికి తెలియదు కదా ఇటువంటివి ఉన్నట్టు, పిల్లలకి ఎక్కువ మందికి తెలియదు మనం చూపిస్తేనే. కనుక ఇటువంటివి మనం మార్కెటింగ్ చేయొచ్చండి. నేను నిన్న కూడా చూశాను, రోడ్డు పక్కనే ఈ ఏరోప్లైన్ ఉంటాయి కదా, ఆ ఏరోప్లైన్ని వీళ్ళు హిందీ వాళ్ళు తీసుకుని వచ్చి రోడ్డు పక్కన పెట్టేశారు. చిన్న చిన్న ఏరోప్లైన్స్ అవి, చిన్న చిన్న ఏరోప్లైన్స్. నెక్స్ట్ ఈ జీప్లు ఉంటాయి చూడండి, అవి ఏరోప్లైన్ జీప్స్ రోడ్డు పక్కన వరుసగా పెట్టి వదిలేశారు. ఒక 30 అడుగులకి పక్క పక్కన పెట్టేశారు ఏరోప్లైన్, చిన్నపిల్లలు ఆడుకునేది. ఏరోప్లైన్ అంటే అది ఒక అడుగు ఉంటుందండి, అది కాస్త పెద్దగానే ఉంది, ఒక అడుగు వరకు ఉంది. అవి రోడ్డు పక్కన పెట్టేశారు. సో ఏ మార్కెటింగ్ లేదు, రోడ్డు పక్కన ఒక 30 అడుగులు వరుసగా పెట్టేసి కూర్చున్నారు ప్రశాంతంగా చెట్టు కింద. ఎంతమంది కొంటున్నారు అనుకుంటున్నారు? అది కూడా రోడ్డు పక్కన 4 ప్లేస్లు వేశారు. రోడ్డుకి యువతలు రెండు ప్లేస్, దానికి ఆపోజిట్ లైన్లో కూడా, అంటే 2 వేలోనూ వేశారనమాట. వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళని కవర్ చేసుకుంటారు, అటు వెళ్ళే వాళ్ళని కవర్ చేసుకుంటారు. ఒకటి. రెండోది చూడండి, వాళ్ళు ఎంత తెలివిగా ఫస్ట్ ఎక్కడైతే ఏరోప్లేన్ పెట్టున్నారో అక్కడి నుంచి ఒక 40 అడుగులు డిస్టెన్స్లో రెండోది పెట్టారు. సో ఎవరైనా ఇప్పుడు బైక్ మీద కారులో వెళ్ళేటప్పుడు ఇవి చూస్తారు, చూడగానే సడన్ బ్రేక్ వేయలేరు కదా.
సడన్గా సరే ఇంకా ఏం తిప్పుతాం, వెనక్కి వెనక్కి తిప్పడానికి ఉండదు, వెనకాల ట్రాఫిక్ ఉంటుంది. సో వాళ్ళని వీళ్ళు దృష్టిలో ఉంచుకొని ఇక్కడ చూసిన వాడు ఫ్రంట్లో ఆ 40 అడుగుల డిస్టెన్స్లో ఇంకొకటి ఉంది చూడండి, అక్కడ ఆగుతారు. మీకు అర్థమవుతుందా? సో ఎంత తెలివి చూడండి వాళ్ళకి. సో ఎవరైనా అంతే కదా, మీరైనా నేనైనా ఇప్పుడు బైక్ మీద వెళ్తున్నాం, సడన్ బ్రేక్ వేయలేము కదా అలా. సో ఆటోమేటిక్గా మనం బ్రేక్ వేసేటప్పుడు కాస్త స్లో సైడ్ చేసి స్లో చేస్తాం, అక్కడ ఉంటుంది. ఈ రెండు ఒకరిదే కనుక అక్కడ తీసుకుంటాం. సో చూడండి, వాళ్ళు అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఆలోచిస్తున్నారు పర్ఫెక్ట్గా ఏ విధంగా బిజినెస్ చేయాలని. ఎటువంటిది లేదు, వాళ్ళు ఏం అరవట్లేదు, ఇది 500 1000 రూపాయలు ఏం లే. ఎవరైతే బైక్ కానీ కార్ కానీ ఆపి అడుగుతున్నారో ఎంత అని వాళ్ళకు మాత్రమే రేట్ చెప్తున్నారు. కనుక ఇది ఒక అంటే చెప్తున్నాను, ఇది ఒక మంచి బిజినెస్. ఇటువంటివి మనము విలేజ్, సిటీ ఎక్కడైనా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పీస్ మీద 200 మార్జిన్ పెట్టుకోమంటున్నా, లాభం అనేది ఒక 200 పెంచి అమ్ముకోండి. రోజుకి 10 అమ్ముకున్నా 2000 రూపాయలు, నెలకు 60,000. సో ఒక జాబ్ చేయడం కన్నా 20, 25 వేలు, 30 వేలకి జాబ్ చేయడం కన్నా ఇటువంటి వ్యాపారం చేసుకోవడం బెటర్. రేపు అమౌంట్ మీరు సంపాదించిన తర్వాత మళ్ళీ వేరే బిజినెస్, లేకపోతే ఇదే టాయ్స్ బిజినెస్లోనే ఇంకా ఎక్కువ టాయ్స్ తీసుకొని వచ్చి అమ్మడం, తర్వాత మీ దగ్గర ఇంకా లాభాలు వచ్చినప్పుడు ఒక షాప్ తీసుకొని టాయ్స్ షాప్ పెట్టేయడం, ప్రశాంతంగా కూర్చొని సంపాదించవచ్చు. సో మంచి బిజినెస్ ఐడియా అండి ఇది. ఈజీగా 50 నుంచి 60 వేలు తక్కువ పెట్టుబడితోనే స్టార్ట్ చేసేయచ్చు. ఇటువంటి కార్ సైజుని బట్టి రేట్ అనేది మారుతూ ఉందండి. మీరు ఏం చేయాల్సిన పనిలే, 2 in 1 robot car అని మీరు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చూడండి, అక్కడ లీస్ట్ రేట్ ఏది ఉందో చూడండి. నెక్స్ట్ ఒకసారి గూగుల్లో ఈ కార్ సప్లయర్స్ టైప్ చేయండి, అక్కడ రేట్ చూడండి. రేట్ కంపేర్ చేసుకోవడమే. ఎవరైతే తక్కువ రేట్, అతి తక్కువ రేటుకి ఇస్తున్నారో ఆ రేట్లో మీరు గిట్టుబాటు అయితే వాళ్ళతో మాట్లాడి ఇంకా బేరమాడి తగ్గించి తీసుకోవడమే. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది మార్కెటింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో కూడా చూస్తారు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఎంత పెట్టున్నారని. మనం అమెజాన్ కన్నా తక్కువ రేటుకి అమ్మాలి. సో చాలా వరకు తక్కువ రేట్లోనే ఉన్నాయండి. అమెజాన్లో అన్నీ తక్కువకి దొరకట్లేదు, నేను చూశాను కూడా. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక వేరే ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్స్ నేను విజయవాడలో తీసుకునేటప్పుడు విజయవాడ లోకల్గా ఆన్లైన్లో ఏమో 1000 రూపాయలు ఉంది, లోకల్ షాప్లో ఏమో 600 ఉందన్నమాట. 600 ఒక ఎలక్ట్రానిక్ ఐటమ్ అంటే 400 డిఫరెంట్ ఉంది. ఇప్పుడు వీళ్ళు 600కి ఇచ్చినా వీళ్ళకి కూడా లాభం రావాలి కదా, ఒక 150 కూడా లాభం లేకుండా ఎలక్ట్రానిక్ ఐటమ్ అమ్మరు కదా. అంటే వీళ్ళకి ఎంత దొరుకుద్ది? 350 లేకపోతే 450 అంతే. 450కి దొరికే ఐటమ్ వీళ్ళు 600కి అమ్ముతున్నారు 150 లాభానికి. అదే అమెజాన్లో 1000 రూపాయలు ఉంది. ఆ 1000 రూపాయలు ఉన్న ఆ ఐటమ్ని సుమారు 20-30 వేల మంది కొనున్నారు అమెజాన్లో. అంటే చూడండి, సో అన్ని ఐటమ్స్ అమెజాన్లో తక్కువ అని కూడా మనం అనుకోలేము. కనుక కాస్త ఆలోచించి చేస్తే ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, ట్రై చేయండి.